ఫ్రెండ్స్ ఇగో మా ఫ్రెండ్స్ చూడు, అందరు చేపలు పడుతుర్రు ఈ కాలువల. ఇగో ఇది కట్ట అవతల చెరువు.
ఇదే కుమారానా
రారా నాయన మీరు
బాగా తీపా అది పోతుంది మళ్ళా.
బాషి బాషి
వీడు చేపలు ఉన్నది మొత్తం మసులుతో.
Hi hi friends.
ఏ ఖచ్చితంగా
ఆమె పెట్టక కొత్త బాయ్ బాయ్. అమ్మ.
అగో గిరన్న చూడు, చేప పట్టుకుండు, అగో ఆ కంపలు వేసిండు, ముళ్ళు గుచ్చుకుండు.
ఏ అలా ఉందిరా, తీపోరా.
మెల్ల జర దమ్ము
చచ్చిపోవాలా జర.
ఏ ఇలా దొరికినా ఇప్పటిదాకా దొరికినాడు.
తీసుకో ఇటు.
అవ అండ కొట్టుకుంటుంది గిలగిల. అరే ముళ్ళు గుచ్చుకున్నావు రే.
ఇక కట్టే పట్టుకో.
ఊరొక చేపను కొడతారా మీరు పందులో నారా అంత పెద్ద కట్టె.
నెత్తిమీద లేకపోతే
ఏమనుకున్నావు? అయిపోయింది అయిపోయింది కాదు,
ఇదే రేయ్
ఉండదు కాదు.
ఇదే అరే రాజు అక్కడికి మళ్ళీ జోకురా మన ఇల్లు
నువ్వు ఆ కుంకులు పెట్టు.
వాడు చూడు మంచిగా.
కొట్టుకొస్తే ఇప్పటిలాగా ఆడ పెడదాము.
రైట్ ఏడు
ఇగో అటుకెళ్ళి ఒకసారి ఆడ
నవీను చూపి చూపి,
ఏ గిరిరాజు మళ్ళా
పెద్దగానే ఉంది రో. ప్రసాద్
హాయ్ ఫ్రెండ్స్, ముదిరాజు ఏ మీ కులపలు అయితే మీ కులపల చేపలు అరవై మీ చెల్ల పడతలే,
రాజుగారి కొనగరా మనం.
ఇవి ఉన్నాయి రే రాజు.
అలానే ఉన్నాయి అవి.
వేడిగో వేడిగో పొలగట్టే పట్టుకురా.
వస్తుంది. ఓల గట్టి పట్టుకోరు రేయ్. అరే లోపల పోరా రేయ్, జర లోపల పోరా, లోపల పోరా,
ఏ కంట కూర్చుకున్నారు అరే నీ అవ్వ.
లోపల పోరా. అద్దాలే నారా కళ్ళకు. అయ్యో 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 పోయిందా పోయిందారా?
ఒకటి పోయింది, ఇంకున్నాయి.
నీ నువ్వు పిచ్చి గుద్దాను అరణము.
పైన అంతా గైడెన్స్ ఇచ్చేటోళ్ళు పడంగానే పట్టుకొని కవర్లో పెట్టాలా.
వాళ్ళు వాళ్ళు ఏం పని చేస్తారు? మీరు అంత దూరం
చూస్తున్నాం ఎక్కడే ఉన్నాయని చెప్తున్నాం.
దాన్ని అనగబట్టు అట్లే మిస్ అయిందంటే
అగో
కాలు అనగదొక్కుతురు.
షాప్ అనుకుంటున్నావా?
ఆహా ఇట్లా వచ్చింది.
ఇంకోటి పట్ట చూడు, పీకింది రోజు.
పోయిందా? అబ్బా అట్లే ఇదే చేద్దాం పటాన్న ఇట్లే.
ఇంకోటి అటుపోయింది.
పసా నువ్వు కొట్టుకురా పరా.
అదే కిందికే ఇది కింద నేను ఇటుకెళ్ళి కొట్టుకోసా అయితే ఇగో ఈ సంచి కింద వంటున్నాయి రోజు. ఓ సంచి కింద
ఏ అబ్బో ఆనే ఉండాలి.
అది ఉంటేనే జరా
అగో పడ్డది ఒకటి.
అనబడుతుంది దాన్ని అనుకో.
మన
ఆకాశ్ గారు తీసిండు.
ఇంకోటి ఉండగా బుతుకుది.
జాలి మళ్ళీ ఒకసారి మంచిగా అనుకోండి పట.
అదే దాని కిందనే మంచిగా అంటున్నాయి పొక్కల.
మళ్ళీ ఒకసారి కొట్టుకురండి అన్న. ఆడ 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 ఒకసారి కొట్టుకురండి. పోయే రెండు చేపలు కూడా ఇటు వస్తాయి.
ఏ పైన తిప్పురా
చేపలు కొట్టుకొస్తున్నావు అరే.
రావట్లేదా?
ఏ డ్రైవర్
మరి ఇంకే ఇస్తే మంచిగా. అరే ఓ పాకాచా దిగిపే
ఏ ఎంతసేపు వచ్చినాయి ముళ్ళు కూర్చున్నాను.
గడవట్టి ఒక్కటి పడితే రాదుగాడు.
ఏంది భాష?
వాళ్ళన్నా పట్టి పట్టి రోడ్డు
వేలంపాడు ఏదో ఒకటి.
పొద్దుగాల ఎరగ కూర్చున్నప్పుడు వచ్చిర్రు.
సున్నమా ఎక్కువైనా భాస్కర్, సున్నమా ఎక్కువైనా జంత.
రెండే పడ్డాయి.
ఇయ్యాలి ఇయ్యాలి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేతులు ఎట్లా అయినాయో మొత్తం కుచ్చుకోపోయినాయి రౌతులు. ఇగో ముళ్ళులు గీతలు పడ్డాయి.
పెద్ద చేప నాగో.
కానీ ఇటు కొట్టరారా?
మీరు ఓలేస్తే కొట్టుకొస్తున్నారు.
ఏదిరా పట్టు మరి కనబడుతుంది అంటావు.
ఒలీరా. సెట్ కాడ పెద్దది అగో వస్తున్నా, అటే వస్తున్నా.
అది మీది కోదురా చేప అరే అది. ఆహా, అటు మీది కోదు కదా ఏదో.
అటుకే ఇటు వస్తుంది.
అటుకే ఇటు వస్తున్నారా?
అంటే అటు పోయి ఇటు వస్తుంది మళ్ళీ.
అవి ఏడ మూతి గుద్దు భయం అవుతుంది.
అయ్యో మీరు ఈడ రెడీ పెడితే దాన్ని వేయొచ్చు.
అది పోతున్నాయి అన్ని.
పట్రా పొల పట్రా రాజు అటు పట్రా. ఒకటి ఉన్నది.
పట్టిరారా, పట్టిరి పట్టి. ఇక ఎర్రగుంది చేప.
వచ్చిందా?
ఇనికి ఇనికి ఇటు.
మంచి పట్టుకో, మంచి పట్టుకో.
లోపల పోతుంది కాదు. అట్లా పట్టుకుంటూ వచ్చిపోతుంది. నోట్లో వెళ్ళి పెట్టు. పళ్ళు తోమి దాన్ని ఫస్ట్. పళ్ళు తోమి దాన్ని మీట్లో
అరే ఇరవై ఐదు కిలోల బస్సు తెచ్చిన నిండుతుండొచ్చు అయ్యా. అటు ఆగో పడితే
నవీన్ అడుగు పెట్టింది చంపినమన్నా.
ఏం కత్తిరా చేపల కంటే ఎక్కువ.
తింటే అప్పుడు ఈ నొప్పులే కనబడి.
అన్న కొన్న చేపల కన్నా ఇట్లా పట్టింది చేప టేస్ట్.
అరే కట్టది కట్టది పెట్టండి మన పుట్టి చేపలు పట్టుకుంటారు.
పట్టుకోరా దీన్ని. గుచ్చుతున్నాయిరా దాని ముళ్ళు, దాని ముళ్ళు గుస్తున్నాయి మీది.
అది నిక్క పెడుతున్నట్టుంది పట్టుకో. మా నరిగాని బొర్ర వినాయకుని కుండోలనే పడుతుంది.
ఇంకోటి సంచి
పాలకి ఎక్కువ మంది ఉన్నా ఎట్లుంటది?
అంటే ఇంటికి తీసుకోతా అర్రే కాబట్టి
మంచిగా ఇప్పుడు బాగా వాడేది ఇంట్లో కూర వండుకొని తినాలి.
మనం పెట్టుకుంటాం.
చేప దీనికి ముళ్ళులు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఎదురా ఏ దాన్ని అమ్మురా, అమ్మ అంటారు ఇడిచిపెట్టరా.
ఏం చేస్తావు? ఇది మన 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 జాతి చెందింది కాదు ఫ్రెండ్స్. ఇది జపాన్ అక్కడ అక్కడ కొరియా నుంచి వచ్చింది ఇది. దీనికి షార్ప్ ముళ్ళులు ఉన్నాయి. ఆయన కూర్చుకొని పోతే
ఏ కాదెందుకురా అయ్యా ఇడిచిపెట్ట.
ఇది మన అదే
కిందికి
అది నువ్వు తొట్టిలేసేదాకా తొక్క తెరుచుకొని ఉంటుంది అది. ఏది ఇగో. చేపలు
మరి ఇది ఎక్కడ నీళ్ళు అనుకుంటావు అటు
అమెరికా నీళ్ళు సరే
అదే ఫోన్ చేస్తుంటా మనం.
ఆగరా, నేను అటు అటు పోతాను మామ.
ఇదెందుకురా నేను ఇంటికి
కొనకు రా, నేను చెప్తా. బాసు కొనకురా,
ఇదా
ఇట్లనే కాల్చేయాలి సైడ్ కట్.
నేను ఇటుంటేనే సెట్ అవుతుంది.
కొనకు రా, నేను మధ్యలో ఉంటాను, నేను చేతాను.
అన్న లేపు చెప్పానా?
నాకు వేగనికి లాగే పెట్టు, అటు
ఏ అన్నా, ఇగో ఈడ పెద్ద ఉన్నది, ఇగో ఈయనే ఉన్నది. అగో
పట్టుకురా. ఒక్కొక్కరు పట్టుకోరు.
ఏ ఆడ చిన్నవి పడుతున్నాయి బేట.
అరే ఆగనా
ఏ ఆగురా, తోలేరా.
అన్న అట్లా రానా పోతుంది.
నేను అనుకున్నా మళ్ళీ మధుగాడే మీ ప్రసాద్ పడుతుంది అలా.
నిన్ను ఎవరు పడుతున్నా?
నేను ప్రసాద్ ప్రసాద్ ఇలా మధుగాడు ప్రసాద్
ఒరే నీ వెనకనే ఎగిరిందిరా బాసి, పెద్ద చేప.
పడదా?
చెయ్యి కాదురా, చేప ఎగిరింది.
అయినా ఇది ఇప్పుడు అంట
పొక్కల పోయింది, పొక్కల ఈ పొక్కల పోయింది. అమ్మా ఈతపోతుందిరా, ఈ పొక్కల పోయింది.
పోయి పొక్కల పోయిందో.
అయ్యా ఇది ముద్ద ముద్ద అవుతుంది.
చిక్కిది
అన్న చీరతోటి కాదే, పెద్ద చేపనే అది.
తీసే చీరనే తీసే.
నీళ్ళ అరే అక్క
చాలదారా చాలదారా.
అబ్బా ఇక నీకు కనబ
అరే మళ్ళీ అటే వచ్చింది, అటే వచ్చింది.
అరే అరే రాజు లేపురా, పెద్ద చేపలే ఉంది ఇలా. లేపు లేపు, ఆయన ఉన్న ఒకటి విక్తుంది.
లేపురా, అయితే అటు పోతుంది.
లేపారా?
లేపు లేపు, ఒక్కటి కూడా విక్తుంది.
అయ్యో
అయ్యా జుర్ర జుర్ర ముయిరా రై. పాయరా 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 పాయరా.
చెయ్యి తాకుతుంది.
అయ్యో ఒరే గడి తిరుగు. అయ్యో
నా చేతి ఇప్పుడు అది పెద్దదా చూడు, ఇది కూడా విక్తుంది అనుకుని ఒప్పుకోలేము మళ్ళీ.
సంచి కావాలి, వీటికి కవర్ కంపల్సరీ కావాలి. అది నిండిపోయింది ఆల్రెడీ.
నిండింది ఆల్రెడీ, నేను వచ్చేటప్పుడే సగం
అరే జర తేరుకో పాప
నువ్వు మంచిగా పట్టుకోరా, త్వరలో పెట్టదు. త్వరలో ఇంత తెచ్చినా కవరు ఎదురా
నిండింది అప్పటికే మరి
నిండింది అది.
ఇంకోటి తెమ్మన్నా ఎవరన్నా?
పది పట్టింది అప్పటికే.
ఏడు పక్క
ఇదిగో ఆ సంచి వాట అన్న, ఆ సంచి ఉందిగా.
పోయొస్తాడు.
ఏ అది పొక్క పోయిందిరా అన్నా. ఇటు పడగాలి ఒక్కడే అర్ధ కిలో పైన ఉన్నది అది.
అది పెద్ద షాప్ అది.
అరే నాకు దాన్ని మంచిగా ఇట్లా ఇట్లా చూసిన మొత్తం షాప్ ఇంత పెద్దగా ఉంది,
ఇంకోటి ఉందా మళ్ళా?
ఇంకోటి కాదు, మస్తుకున్నాయి.
ఇట్లా పట్టుకొని జారిపోయింది.
అది ఇంకోటి ఉందా?
ఒకటే మస్తుంది.
ఆహా, ఇప్పుడు అది కాకుండా ఇంకోటి పట్టుతావని చూసినావా?
అది పట్టుకొనే పట్టుకున్నా దాన్ని ఇట్లా దోల మొత్తం దాన్ని మొత్తం ఇట్లా చూసినట్టు మంచిగా ఉంది.
నాకేదే భయం, ఇట్టే ఇట్లా ముట్టుకో పెద్దగా అనిపిస్తుంది.
పాము ఫస్ట్ మొత్తం ఇట్లా చూడాలి పామా మరి.
లేపురా లేపురా అందుకన్నా.
గాడు లంగలు అన్నా రానా అన్నా?
పామైతే లంగలు చీరలు పట్టి పడుతుండు.
ఈ పూల పూల ఫోన్ అలా వారేంగ్రా నాది.
ఏ చేపలు పడితే ఫోన్కి రావద్దు భయ్, డిస్టర్బ్ చేయకూడదు అది.
మీరు రావద్దు అసలు.
రాజు అటు ఇటు అటు పడితే వచ్చింది కథం. అది ఏమన్నా మనం సంబంధం
కింద కొట్టరా అట జాలతోటి.
పెద్దదే
చాలు చాలు చాలు
ఏ చంపుతున్నారు రే.
చేస్తున్నావురా,
చంపకపోతే అట్లనే వండుకున్నావురా.
నీ
తినబుద్ధి కాదు. మెత్త మెత్త
గట్టిగా ఉండదురా చేప చంపితే.
ఓలే ఇసుకరా, ఓలే ఇసుకరా, మొత్తం జరసేపు
మామ జర చేయాలి.
ఇళ్ళనే ఉంటాయి చేపలు మొత్తం.
మొత్తం గిదాని
ఎవరన్నా లేపు ఒకసారి చూడు.
రాజు అటు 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 పట్టుకో.
ఇది మొత్తం పైన చూడు.
మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేయాలి.
అటు
ఏదో ఇంపార్టెంట్ అనుకోని కానీ
కాలేజ్ బాగా
గాడి చేస్తే
అది దెబ్బ దగ్గర అర చంపిరా.
ఒకటే దెబ్బ.
ఏంటిది?
ఇక ఎట్లాగో సవాల్ వేసినా కూడా వచ్చేది అది.
అలా చేస్తారా లేదా?
సైలెంట్ నాన్న పెట్టరాదురా మరి.
అదే ఆంజలు చూసినావారా?
చేపల వాసన రాగానే వచ్చిన పల్సర్ బండి కనబడ్డది కాడ. బండి నీళ్ళనే ఉన్నట్టు అనుకున్నా.
ఆడ షెడ్ కాడ ఇన్ఫార్మర్ ఉన్నాడు.
వీడేం చేస్తున్నారు అటు మీ వాళ్ళు ఉన్నారు పో అంటే
ఆడున్నాడు, గిరేం తీస్తున్నా పోయి ఆడు పోతే ఒక మొక్కనన్న వస్తుందా అంటాడు.
ఆహా, మెయిన్ క్యాండిడేట్ ఆయన ఉంది కదా.
ఆడ సూపర్వైజర్ ఉన్నాక ఇట్లా
అరే
తీరా తీరా తీస్తే డబ్బున మనం పోదాం.
అరే అరే పోతున్నాయిరా.
లేకపోతే వాళ్ళకి ఇచ్చినారు రాలేదు ఒకటి.
పట్టే పట్టే ఇచ్చినాయి లోపలికి.
మరి రాజుగారు ఎటు పోతా అని ఉంటున్నారు చేపలు. ఆయన తెలుసు చేపలు ఎటుంటాయో.
అబ్బా మంచి పని చేసిన పోరా.
గిరికి ఆడే గిరికి ఆడుతున్నా సంచిని. ఏ సంచిని పోతున్నాయి కదా.
ఏ సంచి ఇడికదే రే, ఈడికదే సంచి.
అవన్నీ
ఏ అవి కూడా ఇటే పట్టుకురా.
ఎవడ అటకిన వచ్చా మూట మూట అనుకున్నా.
గట్లనే అయిపోతుంది కదా.
నిన్న మా పని అదే అయింది. చిప్పలకాయ మేము తాగి కట్టపండి వస్తున్నాము, చిప్పలకాయలు నింపేసి చెట్టు కింద పెట్టిరు.
వేస్తారు అట్లనే.
ఆడ దూరం పోయి చెప్తున్నారు ఒక ముగ్గురు, ఎత్తుకొని వచ్చినాం గడ్డ మీకు రాకు అంటారు.
కుమార్ కుమార్ అరే
వంద రూపాయలకి ఇస్తామని అడిగినా తీయాలని జర్ర దిగేసు లబ్బడు వాళ్ళు ఎవరో కొండపురం పోలు,
మై అట మై
మనోదేనా?
కొండపురం ఉంది కట్ట, అటు పోయి తాగుతానికి పోయి ఉంటుంది. చేపలు చూడగానే పళ్ళు
పనోడు అయ్యిండు బాసిగాడు. సంచి నిండుతుందిగా, పనోడు అయ్యిండు సంచి నిండబట్టే.
నువ్వు దాన్ని ఏం ముట్టుకోకు బాసి.
ముట్టుకుంటలే ముట్టుకుంటలేను.
ఆడు లోపుతాడు, ఇప్పటిదాకా లోపినాడు. చెట్ల ఇక్కడ ఊపిరి
ఏ నువ్వు కింది పెట్ట కింది పెట్ట.
అట్లా అట్లా చక్కగా ముడింత పైకి లేపుతారు. అగో అగో అగో.
ఆ చెట్టాలు వచ్చారు అరే అరే షాప్ ఆ బురదలేసి వచ్చారు అరే.
పట్టావా? ఎత్తి మాట్లాడు మామ,
బా బిత్తి పట్టినవా?
పెద్ద చేప పడ్డని చెప్పరు రే.
మళ్ళీ ఎవరు పడపడతారు?
మాట్లాడు. హలో హలో.
హలో అన్నా, వాడు చెల్లుండన్నా.
అయ్యా చేపనా నువ్వా బుసలు కొట్టేది?
ఏయ్ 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 పడు. ఏనాడు రాలమైనాడు.
అన్నా
అగ
ఏ
ఏయ్ ఏయ్ అయ్యా
అరే లేపురా మెల్ల లేపు.
అయ్యో ఆ రక్తం అంతా నీది అదా అందా?
ఏ కింద వాళ్ళకి చూడరా.
ఏ కాదు కాదు, దాని
ఆ కిందేంది ముఖాలకు?
దీందే దీందే
అన్న తీసుకో మామ, సంచింది నువ్వే పట్టుకో దాన్ని.
నీ అక్క అది రెండు కిలోలు ఉంటుంది అటు కిలో కిలో కిలోన్నర ఉంటుందేమోగా.
సంచి పట్టుకోరా.
ఏ లేపురా లేపు
ఏ జర సంచి అది ఇది పెట్టు, రౌతు పెట్టు.
దాని మీద బండరాయి పెట్టు చేపల మీద.
నేను వీరికి దెబ్బ తాకిందేమో నా పర్సన్ పడ్డది.
లేపురా
నేను కదా అనుకున్నా.
ఏ గట్లనే అంట. ఏ సుపేట సుపేట రే దిష్టి తాకుతుంది మళ్ళా. చెప్పండి వాళ్ళ.
ఆయన ఊరంతా చెప్తాడు మళ్ళా అన్ని దిగిపోయారంట ఇళ్ళకి.
చెప్పని ఈ కాలువలు పట్టుకోవడానికి
ఏ అట్లా అని కాదు, అలా పోయినా ఎవరు పని చేయ.